మీరందరూ వేమనను ఆ జయంతిని జరుపుకోవాలని అనుకోవడమే పెద్ద సంకల్పం, సత్సంకల్పం.
జాయిన్ కావాలని చెప్పు.
ఈ కార్యక్రమానికి ముందు ముందుగా మా మిత్రుడు ఇనాయతుల్లా గారు వేమన జీవిత చరిత్రను రకరకాలుగా ఉంది వేమన జీవన చరిత్ర ఒక యాంగిల్లో చెప్పారు.
వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళంతా లేరు అంటారు. ఏంది వేమన ఇట్లా మాట్లాడతాడు, ఎర్రి వేమన అనే పేరు కూడా ఉంది వేమనకు అన్నోళ్ళు కూడా ఉన్నారు కూడా, లిఖితంగా కూడా రాసుకున్నారు రీసెర్చ్లో. అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు, ఎన్న గురువు కంటే ఎక్కువ లేరయా, విశ్వదాభిరామ వినురవేమా. ప్రపంచంలో ముగ్గురే ముగ్గురు. ఒకరు ఆకలితో అలమటిస్తున్నప్పుడు, పేగులు మృదంగనాదం చేసినప్పుడు అంతటి ఆకలితో ఉన్న వ్యక్తికి పిటికెడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చినటువంటి అన్నదాత గొప్పవాడు అంటాడు వేమన. సరే, ఇంక రెండెవరు? కన్న తల్లి కంటే ఘనత లేదు అంటున్నాడు మళ్ళా. ఎందుకు కన్న తల్లి కంటే ఘనత లేదు? అంతటి అన్నదాతకు జన్మనిచ్చినటువంటి తల్లి కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు అంటాడు మళ్ళా. ఇంకా మూడో వ్యక్తి ఎవరు? గురువు అంటున్నాడు మళ్ళా. ఆ అన్నదాతకు ఈ తల్లికి జ్ఞానజన్మ ఇచ్చినటువంటి గురువు అందరికంటే గొప్పవాడు అంటాడు. ఇంకంతే, ఇంకెవరు లేరట. అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు, ఎన్న గురువు కంటే ఎక్కువ లేరయా, విశ్వదాభిరామ వినురవేమ అంటాడు.
ఎంత చెప్పినా ఎలా భావించినా వేమన ప్రజాకవి, ప్రజల కవి, ప్రజల్లో మనిషిని వెతికిన కవి.
అమర్నాథ్ బ్రదర్స్ బాడీకి ఫోన్ చేసి చెప్పినట్టు.
ప్రజల్లోని మనుషులు ఉంటారు, అందరూ మనుషులే, కానీ మనిషి ఎవరో వాళ్ళని వెతికిన కవి. ప్రతి మనిషిని మనిషిగా తీర్చిదిద్దాలని సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలన్నింటినీ అలవోకగా ఆసువుగా ఎప్పటికప్పుడు సంఘటనలు, సన్నివేశాలు సందర్భానుసారంగా ఆసువుగా చెప్పినటువంటి ఏకైక శతకకారుడు వేమన. మిగతా శతకారులందరూ లిఖితం, అందరూ రాసిండేటివి అవి. వేమన రాయలేదు, ఆసువుగా అప్పటికప్పుడు చెప్పుకుంటూ పోయినాడు. ఏ గోడ కిందనో, ఏ చెట్టు చాటునో, ఏ పుట్ట చాటునో, ఎక్కడో ఒకక్కడ మానవ జీవితంలోని ప్రతి కదలికను వేమన తన పద్యాల్లో పొందుపరిచాడు.
ఏం రాసినావు? ఏం
రామాయణం చెప్పాడు, భారతం చెప్పాడు, భాగవతం చెప్పాడు, స్త్రీ గురించి చెప్పాడు, అన్ని కులాల గురించి చెప్పాడు.
సేకరించవచ్చు, కాకపోతే ఆయన చెప్తున్నది ఏమని చెప్పినప్పుడు
ఏ కులం వేమన రెడ్డైనా రెడ్ల గురించి కూడా బాగా చెప్పాడు.
ప్రతి కులాన్ని ఆ కులంలో ఉన్నటువంటి మంచి చెడ్డలు రెండింటినీ బేరే చేసుకుంటూ అనేక పద్యాలు మనకు కనిపిస్తాయి. కాబట్టి వేమన ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక జీవితానికి కానీ సంబంధించిన అందరూ సర్వజన సర్వజన ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి వేమన. కాబట్టి వేమన గురించి మీరు ఎంతసేపు చెప్పమంటే అంతసేపు చెప్తా, మీరు ఎంత ముగించమంటే కొంచెం ముగిస్తా. అన్నారు, విప్లవకవి అన్నారు, హేతువాది అన్నారు, మానవతావాది అన్నారు, రసవాది అన్నారు, భౌతికవాది అన్నారు, అభ్యుదయవాది అన్నారు, ఈ రకరకాలుగా పిలిచారు ఆయన్ని. యద్భావం తద్భవతి అని ఒక మాట ఉంది కదా, ఎవరు ఏ రకంగా భావిస్తే ఆ రకంగా. నీటి కొలది తామర సుమ్మెని కళాపూర్ణంలో నారదునికి తుంబురికి జరిగిన అది ఉంది. నీటి కొలది తామర సుమ్మె అంటే నీరు పైకి వచ్చే కొద్దీ తామర పైకి వస్తుంది, నీరు కిందకు పోయే కొద్దీ తామర కిందకి పోతుంది. అట్లా ఎవరు ఏ రకంగా భావిస్తే ఆ రకంగా మనకు.
పెద్దలు అతిథులు ఉన్నారు, సమయం కాలాతీతమైంది కాబట్టి కేవలం పది నిమిషాల్లో మాత్రమే నేను ముగిస్తాను. ఎందుకంటే మనము బేస్తవారం బేస్తవారం సత్సంగం కార్యక్రమంలో ఉంటాం కాబట్టి పది పద్యాలు చెప్పినా, వంద పద్యాలు చెప్పినా, ఒక్క పద్యం చెప్పినా అది భావము పట్టి ఉంటుంది. గురు బ్రహ్మ అంటే లక్ష్మి, స్త్రీ అంటే విష్ణు పత్ని, స్త్రీయన మూల స్త్రీయన మంగళ దేవత, స్త్రీయన మంగళ దేవత, స్త్రీయనగ విష్ణు పత్ని, సిరి సంపదలు స్త్రీయనగ విష్ణు పత్ని సిరి సంపదల్, స్త్రీయనగ మూల శక్తి, స్త్రీయని వర్ణింపుమెప్పుడు స్థిరమతి వేమా, విశ్వదాభిరామ వినురవేమా. కాబట్టి నేను నిత్యం కలుసుకుంటుంటా. నేను చిన్న పిల్లవాడిని, విఆర్ఎస్ ఇచ్చి నేను సిక్స్టీ లోపలే నా ఏజ్ కాబట్టి మీలాంటి పెద్దలు విని నేను ఇప్పుడు ఆలో ఉన్న బండ్రా వరకు ఎదగాలి కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాకు ఇస్తారని పెద్దవాళ్లకు అవకాశం ఇచ్చి వాళ్ళను నేను ఒక శిష్యులుగా వాళ్ళ విషయాలు తెలుసుకొని భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేస్తా. ముఖ్యంగా నా కాన్సెప్ట్ వృక్షో రక్షితి రక్షిత, మొక్కలు నాటండి, ఆక్సిజన్ ఇవ్వండి, ఆయుష్ పెంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, రాబోయే తరానికి వృక్షో రక్షిత ఆ ప్రకృతికి అనుకూలంగా మీరు అందరూ ఆ పని చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, వందే భారత్. యోగి వేమన జన్మదిన సందర్భంగా యోగి గురువుడిగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ సభికులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చిన్నవారికి ఆశీస్సులు అందిస్తూ జై హింద్.
తెలియపోలిక నిచ్చి తెలిపినావు, పురుషుల్లో పుణ్యపురుషులు వేరని అంటున్నాడు. అది ఎట్లా అంటే ఉప్పు కర్పూరం అని రెండింటి చూపిస్తున్నాడు. ఉప్పు కర్పూరం రెండు తెల్లగానే ఉంటాయి చూడ్డానికి, కానీ కర్పూర వాసన పరిమళము, దాన్ని వెలిగిస్తే వెలుగు ఉప్పుకు రాదు కదా, ఉప్పు చిటపట్లాడుతుంది మంట మంటలు వేస్తే. కనుక సత్పురుషులు కర్పూరం లాగా వెలిగిపోతారు, పరిమళిస్తారు అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. కంచు కనకముల్ క్రమముగా అల్పుని సజ్జను గుణముల సాటి ఎంటివి. మరి కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా. ఎప్పుడు కూడా ఏమి లేని అది ఎంగిలిస్త్రాకులు ఎగిరెగిరి పడతాయంటారే, ఏమి లేని వాడు గడబిడ ఎక్కువ మాట్లాడుతుంటాడు. విషయం ఉన్నవాడు గొప్ప నదులన్నీ చప్పుడు లేక పారంటాడు మా మేనమామ. అంటే సజీవ నదులు నిదానంగా పోతాయి, కానీ మురుగు కాలువలు శబ్దం చేసుకుంటూ పోతాయి. కనుకని ఆ మాట కూడా చెప్పినాడు వేమన ఒక పద్యం, మురుగు కాలువలు మూత చేస్తాయని. కనుక ఈ సజ్జనుడు బంగారం కింద పడితే చప్పుడు లేకుండా ఎట్లా ఉంటున్నాడో అట్లా నిశ్శబ్దంగా ఉంటాడు. ఇంత ఇదివరకు కూడా నీతికర్తలు చెప్పారు, శరదిన వర్షతి గర్జతి వర్షతి వర్షాసునిస్తనో మేఘడంబర నీచతి వదతి నక్కురతి సుజనో నవదతి కరోతేవా. నీచుడు ఎక్కువ మాట్లాడతాడు, వాగాడంబరం ఉంటుంది, కానీ వాడు ఏమీ చేయడు. చేయగలిగిన వాడు నిశ్శబ్దంగా తన పని చేసుకుంటూ పోతుంటాడు. కనుక ఎక్కువ మాట్లాడేవాడు ఏమి చేయడని మరి వేమన కూడా ఆ మాటనే వాడిని కంచుతో పోల్చినాడు, సజ్జనుని కనకముతో బంగారంతో పోల్చినాడు. తర్వాత కులము కాదు గుణం, ఇందాకే చెప్పాము ఆ మాట కూడా, కులము కాదు గుణమే గొప్పంచు. తర్వాత చదువులేనను వారికి చదువు చదవగలుగు ధైర్యమొసగును నీ పద్య ధారలనగా అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన అని చెప్పాడు. ఒకసారి చదివితే రాకపోతే ఇంకా నాకు రా చదువు అని అనుకోకుండా చదువుతూ చదువుతూ ఉంటే అవే వస్తాయని చెప్పి వేమన చెప్పినటువంటి పద్యం వారికి ధైర్యాన్ని ఇస్తుంది. వాడు ముందుకు పోతాడు, ఏదైనా సాధిస్తాడు. కనుక మనకు ఒక్కసారి అన్నీ రావాలనుకోవద్దండి, సాధిస్తుంటే సాధనమైన పనులు సమకూరు ధరలోన అనగా అనగా రాగం బాగా వస్తుంది, తినగా తినగా వేము కూడా వేపాకు కూడా తీయగా అవుతుంది, అంటే అలవాటు అయిపోతుందని. ఇలా ఈ రెండు మాటలు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, విన్న విఘ్నులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగు తల్లి.
అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి వినాయతుల్లా గారు, పోతన గారు, మహమ్మద్ మియా గారు, శివశంకర్ రెడ్డి శివశ జయశంకర్ రెడ్డి గారు, మరి మా యలమర్తి రమణయ్య గారు,
వీళ్ళందరూ చెప్పినే నేను చెప్పను, ఎందుకంటే అమృతం తాగినాక మళ్ళీ చెరుకు రసం తాగమంటే రుచి బాగుంది. అసలు పదహారు వందల యాభై ప్రాంతం ఆ ప్రాంతంలో జన్మించడానికి ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్ ఆయనకు లేదు, కానీ దాదాపు మూడు వందల యాభై ఏళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామికి దాదాపు సమకాలికుడు. ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితి చాలా ఛిద్రంగా, చాలా దరిద్రంగా, సామాజిక అసమానతలు చాలా ఎక్కువగా ఉండేవి. రాజులు రాజ్యాలన్నీ దాదాపు పెద్ద పెద్ద రాజ్యాలన్నీ పోయాయి. చిన్న చిన్న రాజ్యాలు ప్రజలను పరిపాలిస్తూ పీడిస్తూ ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో ఈయన ఉద్భవించారు. ఆనాటి సామాజిక పరిస్థితి మనం చెప్పుకున్న శ్రీకృష్ణదేవరాయల పాలన, పదహారు వందల అరవై ఐదు తలికోట యుద్ధంతో రాయలవారి పరిపాలన అంతమైపోయింది. తర్వాత చిన్న రాజ్యాలు, బహమనీ సుల్తాన్ల దాడులు, చిత్రమైన బతుకులతోటి చాలా అష్ట కష్టాలు పడుతుండేవాళ్ళు జనం. ఆ సమయంలో వీరి రాక జరగటం జరిగింది. ఈయన చారిత్రక ఆధారపరంగా ఏమి లేవు, కానీ మామూలుగా చెప్పుకోవటము ఈయన ఒక చిన్న సైజు పాలెగాడు, జమీందారీ టైపు. ఈయన వయసులో ఉన్నప్పుడు బాగా అనుభవించాడు, ఎందుకంటే జమీందారు కొడుకు కాబట్టి భోగభాగ్యాలన్నీ అనుభవించాడు. తర్వాత ఆయన ప్రేయసి, నిన్న పోతన గారే నాకు చెప్పారు, ఆ విశ్వదాభిరామ వినరవేమ అని. ఆ విశ్వదేవుడు అంటే ఆయన సహవాసి, అభిరాముడు ఎవరు అంటే ఫ్రెండ్ అంట. ఆయన అంటే ఎప్పుడు ఆయనతోటి నిత్యము చాలా క్లోజ్ ఫ్రెండ్.
మిత్రుల కోసం పెన్షనర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈ కార్యాలయం దగ్గర ఇలాంటి వేదిక ఒకటి కట్టడం చాలా ప్రశంసనీయం. వాస్తవంగా రంగారెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి మనము. వేదిక ఏర్పాటు చేసి చక్కగా సభలు జరుపుకోవడానికి, ఇక్కడ కూర్చొని ఒక రెండు గంటల సేపు వినోదాన్ని పంచుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ ఈ అవకాశం నేను ఇప్పుడు ఎందుకు తీసుకున్నానంటే, టీజీవీ కళాక్షేత్రంలో మా ఓబులయ్య గారు కూడా యోగి వేమన జయంతి ఉత్సవం ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళవలసినది ఆల్రెడీ మా మహమ్మద్ మియా గారు వెళ్ళారు. వాస్తవంగా మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాలు జరిగిపోయినా కూడా వేమన తెలుగు వాళ్ళ గుండెల్లో నుంచి ఆయన జ్ఞాపకాలు చెరిగిపోకపోవడం చాలా గొప్ప విశేషం.
వేమన అందరి కవుల లాంటి కవి కాడు. చాలామంది కవులు ఉన్నారు మన తెలుగు సాహిత్యంలో. ఉన్నంతమంది కవులు బహుశా వేరే భాషా సాహిత్యాల్లో ఉన్నారో లేదో మనకు తెలియదు. పద్నాలుగవ శతాబ్దానికి చెందిన ఓ కవి చెప్పినటువంటి చాలా సరళమైనటువంటి పద్యాలు జనం నోళ్లల్లో ఇప్పటికీ నానుతూ ఉండడం ఒక విశేషం అయితే, ఆయన చెప్పినటువంటి నిత్య సత్యాలు ఇప్పటికి కూడా ఈ సందర్భానికి, ఇవాళ మనం రెండు వేల ఇరవై ఆరులో జీవిస్తున్నాము, రెండు వేల ఇరవై ఆరులో నిన్న చెప్పినాడేమో వేమన అన్నంత నవ్యత వేమన పద్యాలకు ఇప్పటికీ ఉండడం అన్నది చాలా గొప్ప విషయం. ఆయన చెప్పింది పద్నాలుగో శతాబ్దంలో అయితే ఈ రోజు వరకు కూడా ఆ పద్యాలకు ప్రస్తావి ప్రస్తావించక తప్పని పరిస్థితి ఏర్పరిచినాడు వేమన.
ఇంత నిండుతనం ఇచ్చినటువంటి ముఖ్యంగా మన పోతన గారికి అయితేనేమి, ఇనయతుల్లా గారికి అయితేనేమి, మహమ్మద్ మియా గారికి అయితేనేమి, రమణయ్య సార్ అయితేనేమి, అలాగే చెన్నై సార్ అయితేనేమి, సుధాకర్ శర్మ గారు, ఇవన్నిటికీ న్యూక్లియస్ జయ జయశంకర్ రెడ్డి. ఎందుకంటే లేదు చేద్దాం తప్పకుండా ఈ ప్రోగ్రామ్ చేద్దాం అంటే సరే చేద్దాం కూర్చున్నాం. కానీ బట్ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరినీ కూడా మహామహుని కూడా పిలిచి మనకి ఇంత సైలెంట్గా ఈ ప్రోగ్రాం వారు చెప్తుంటే ఇంకా ఇంకా వినబుద్ధి అవుతుంది. చలి ఉంది కానీ లేకపోతే పోతన గారి కార్యక్రమం ఇంకా గంట సేపు అయినా వినడానికి కూడా ఏమీ తొందర లేదు, తప్పకుండా వినేది ఉంది. భవిష్యత్తులో కూడా మీరు మళ్ళా ఒకతూరి వీలు చూసుకొని మా ఆఫీస్కి వచ్చేసి మా మా యొక్క ఇక్కడ వచ్చేసి ఇనాయతుల్లా గారు కూడా ఇంత పెద్ద స్టేజ్ కట్టి మంచిగా చేశాము. కాబట్టి మీరు మీ ప్రసంగానికి కూడా మేము తప్పకుండా ముందుగానే, ఎందుకంటే ఇప్పుడు తెలిసింది మీరు మీరు చెప్పేటువంటి మీ సారము, మీరు చెప్పేది మాకు బాగా ఇప్పుడు ఇప్పుడు దిగుతుంది కాబట్టి తప్పకుండా వస్తాము. పోతన గారు ఒక చిన్న నాకు మూడేళ్ల కిందటే కొద్దిగా మా ఆదినారాయణ రెడ్డి డాక్టర్ పక్కన ఏదో చిన్నది తీసుకున్నారు, ఏదో చిన్నది ఏదో గుడి చేసుకున్నారు, కూర్చొని రాస్తుంటే ఏదోలే అనుకున్నా ఏదోలే అనుకున్నా. కానీ ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది బొమ్మెర పోతనండి కరెక్టే. Really really great, we are very happy. చాలా చాలా విషయాలు చాలా చాలా విషయాలు లింక్ చేశారు మీరు. అది నేను అనేది ప్రస్తుత పరిస్థితులకు, పూర్వం జరిగిన దానిలకు. కాబట్టి అందుకనే మీరు కవులైనారు, చాలా సంతోషము. సో సభ్యులు కూడా ఈరోజు వచ్చేసి చాలా చాలా మంది వచ్చారు. ఇలాగే మనం ఏదైనా ప్రోగ్రాం పెట్టుకుంటే మంచి ప్రోగ్రాం చేద్దాము. ఎందుకంటే ఇట్లా మంది ఉంటేనే మన ప్రోగ్రాం కూడా సక్సెస్ అవుతుంది. ఏదో పది మంది ఇరవై మంది లేకోకుండా ఈ ఇంకా చలి ఉన్నా కూడా మీరు బేర్ చేసి ఉన్నారు కాబట్టి వారందరి తరఫున కూడా మీరు అందరు కూడా కృతజ్ఞతలు. సో అల్పాహారం కూడా వేడి వేడి అల్పాహారం రెడీగా ఉంది. అందరు కూడా లైన్లో ఉండి అల్పాహారం తీసుకొని పోదాము. మా హానరీ ప్రెసిడెంట్ గారు కూడా ఏదో రెండు మాటలు, ఎందుకంటే ఆయన అంతా ఆస్ట్రేలియా దేశం తిరిగి వచ్చినాడు, రెండు మాటలు మాట్లాడండి. రండి, అక్కడి నుంచమ్మా రండి, ప్లీజ్ కమ్.